ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీవిష్ణుకమలవాసన విశ్వమాత క్షీరోదజ కమలకోమలగర్భగౌరి లక్ష్మీ ప్రసీద సత్వం నమతాం శరణ్యే. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వ అజోగతాం అజాడ్యం వాకుటత్వం చ హనుమస్మరణాత్ భవేత్. ప్రియ భగవద్బంధులందరికీ నమస్కారం. ఈరోజు మనం వాల్మీకి రామాయణంలో బాలకాండలో రామజన్మం గురించి అనుసంధానం చేసుకు దశరథుడు చైత్రమాసంలో యజ్ఞం ప్రారంభించాడు. 6 ఋతువులు గడిచాయి, అంటే సంవత్సరం అయింది. తిరిగి చైత్రమాసం వచ్చింది. దశరథుడి కుమారుడు జననం కోసం ఎదురు చూస్తున్నాడు. చైత్రమాసంలో నవమి తిథిలో సూర్య, కుజ, గురు, శుక్ర, శని గ్రహాలు తమ తమ ఉచ్చ స్థానాల్లో ఉండగా గురుడు చంద్రుడితో కలిసి ఉన్న పునర్వసు నక్షత్రం గల కర్కాటక లగ్నములో జగన్నాథం సర్వలోక నమస్కృతం కౌసల్య జనయంద్రామం సర్వలక్షణ సంయుతం. కౌసల్యాదేవికి జగన్నాథుడు సర్వలోక నమస్కృతుడైన శ్రీ మహావిష్ణు ఇక్ష్వాకు వంశోద్ధారకుడిగా జన్మించాడు. అమిత తేజోవంతుడైన ఆ పొత్తిలోని బిడ్డతో కౌసల్యాదేవేంద్రుని బిడ్డగా పొందిన అదితిలాగా ప్రకాశిస్తుంది. అదే రోజు కైకేయికి పుష్యమి నక్షత్రయుక్త మీనలగ్నములో మగబిడ్డ జన్మించాడు. మరునాడు సుమిత్రకు అశ్లేష నక్షత్రయుక్త మీనలగ్నంలో కవలలు జన్మించారు. దశరథుని ఆనందానికి అవధుల్లేవు. ఆ సమయంలో దేవదుందువులు మోగాయి, పుష్పవృష్టి కురిసింది, గంధర్వులు పాడారు, అప్సరసలు నాట్యం చేశారు. భూదేవి పులికించిపోయింది. అయోధ్య నగరం అంతా పట్టలేని ఆనందంతో పండగ చేసుకుంది. ఆనందోత్సాహాలతో పాడుతూ నాట్యం చేస్తున్న పౌరులతో నగర వీధులు కిక్కిరిసిపోయాయి. వందమాగదులు, స్తోత్రాలు, గాయకులు, గానాలు, రకరకాల వాద్యాలు, మనోహర శబ్దాలు మిన్నుముట్టాయి. దశరథుడు సూత మంది మాగదులకు బహుమతులు ఇచ్చాడు, గోదానాలు చేశాడు, ఇంకా అనేక విలువైన వస్తువులు దానాలు చేశాడు. 11 రోజులు దాటాక కులగురు వశిష్ఠుల వారు బాలులకు నామకరణం చేశారు. కౌసల్య కుమారుడికి రాముడని, కైకేయ కుమారుడు భరతుడని, సుమిత్రా కుమారులకు లక్ష్మణ శత్రుఘ్నులను పేర్లు పెట్టాడు. రాకుమారులు దినదిన ప్రవర్ధమానులయ్యారు. కుమారులు పెరుగుతుంటే వారికి అన్నప్రాసన, చౌలోపనయన సంస్కారాలను ఏ వయసులో చేయవలసిన ఆ వయసులో చేయించారు. కుమారులంతా వేదవేత్తలు, శూరులు, ధనుర్వేదానిష్ఠులు, లోకహితకాంక్షులు, లోకాన్ని హితాన్ని కోరేవారు, జ్ఞాన సంపన్నులు, సద్గుణ సంపన్నులు, పితృసేవా తత్పరులు. అందులో లక్ష్మణుడికి రాముడంటే ప్రాణం. రాముడికి ఇష్టమైన పనులు చేయటానికి లక్ష్మణుడు తహతహలాడుతుండేవాడు. అలా చేయటం వల్ల ఎంత కష్టమైనా లెక్క చేసేవాడు కాదు. అవసరమైతే రాముడి కోసం శరీరం త్యాగం చేయటానికి కూడా వెనకంజ వేసేవాడు కాదు. లక్ష్మీ సంపన్నుడైన లక్ష్మణుడు రాముడికి బహిప్రాణం. లక్ష్మణుడు పక్కన లేకుండా రాముడు తినేవాడు కాదు, నిద్రపోయేవాడు కాదు. రాముడు అశ్వారూఢై వేటకు వెళ్తే లక్ష్మణుడు ధనస్సు ధరించి రాముడు వెనకే వెళ్ళేవాడు. రాముడికి లక్ష్మణుడు ఎలాగో భరతునికి శత్రుఘ్నుడు అలా ఉండేవాడు. ఆ నలుగురు పుత్రులో దశరథుడు దేవతల మధ్యనున్న చతుర్ముఖ బ్రహ్మలాగా ఉన్నాడు. రోజులు ఆనందంగా గడుస్తున్నాయి. రాకుమారులకు యుక్త వయసు వచ్చినది. ఒకరోజు దశరథుడు బంధువులతో పురోహితులతో సమావేశమై కుమారుల వివాహం గురించి ఆలోచిస్తున్నాడు. అదే సమయంలో విశ్వామిత్ర మహర్షి అయోధ్యకు వచ్చాడు. రాజప్రసాద ప్రధాన ద్వారం వద్ద వచ్చి ద్వారపాలకులతో ఇలా అన్నాడు. కౌశికుడు కుశిక వంశంలో పుట్టినందుకు కౌశికుడు, గాధేయుడు గాది కుమారుడు కనుక గాధుడు, విశ్వామిత్రుడు వచ్చాడని మీ రాజుకు త్వరగా చెప్పండి. ఆయన తీవ్ర స్వభావం కలవాడిని వారికి తెలుసు. అందుచేత కొందరు వెంటనే దశరథుడు ఉన్న మందిరం వైపు పరిగెత్తారు. వారు ఒగర్చుకుంటూ మహారాజుతో విశ్వామిత్ర మహర్షి వచ్చి ప్రధాన ద్వారం వద్ద నిలిచి ఉన్నాడని చెప్పారు. ఆ మాట విన్న వెంటనే దశరథుడు పురోహితులైన వశిష్ఠాది ఋషులకు ముందు నడవగా సపరివారంగా వారికి మహర్షికి స్వాగతం చెప్పి భక్తిపూర్వకంగా అర్ఘ్యపాద్యాలు సమర్పించాడు. విశ్వామిత్రుడు ఆప్యాయంగా దశరథుని కుశల ప్రశ్నలు వేశాడు. రాజా, నీకు నీ పరివారం నీవు కుశలమేనా? ఏ ఆపదలు లేవు కదా? రాజ్యంలోని పౌరులు జానపదులు క్షేమమే కదా? శత్రువులందరినీ జయించావా? సామంతరాజులు లొంగి ఉన్నారా? ధనాగారాలు నిండుగా ఉన్నాయా? దేవతా ప్రీతి కోసం యజ్ఞాగాదుల కర్మలు చేస్తున్నా? సామదాన భేద దండోపాయాలు చక్కగా అనుష్ఠిస్తున్నావా? తర్వాత వశిష్ఠుడు వద్దకు వెళ్ళి కుశల ప్రశ్నలు వేశాడు. మిగిలిన ఋషులు, రాజు ప్రముఖులు పేరు పేరున యథాన్యాయంగా కుశలం అడిగాడు. అందరూ ఆనందించి రాజభవనంలోకి వెళ్ళారు. రాజు అందరినీ ఉచితాసనాల మీద అలంకరించమని అర్థించాడు. అనంతరం దశరథుడు విశ్వామిత్రుని విధిపూర్వకంగా పూజించాడు. ఆనందభరితమైన హృదయంతో వినమ్రుడై ఇలా అన్నాడు. ఓ మహాముని, నా ఇంటికి వచ్చిన నన్ను ధన్యుని చేశావు. నీ రాక అనుకోకుండా దొరికిన అమృతం వంటిది. నీరు లేక ప్రజలు వెలువెల్లాడుతున్న చోట కురిసిన మంచి వర్షం వంటిది. సంతానం లేక పరితపిస్తున్న వాడికి అనుకూలవంతమైన భార్య అందు కలిగిన పుత్రుడి వంటిది. పోగొట్టుకున్న పెన్నిధి దొరకటం వంటిది. అనుకోకుండా కలిగిన మహాభ్యుదయం వంటిది. బ్రూహి యత్ప్రార్థితం తుభ్యం కాయ మా గమనం ప్రతి యనుగృహీతోహం తదర్ధ పరిరో దయే. మహానుభావ, నువ్వు ఏ పని కోరి వచ్చావో చెప్పు. ఏ కోరిక తీర్చాలో ఆజ్ఞాపించు. నీ ఆజ్ఞను నా పట్ల అనుగ్రహంగా స్వీకరిస్తాను. కార్యసమస గంతుమర్హసి కౌశిక కర్తా చ హమేహ చ శేషేన దైవతం కిం భవాన్ మమ. నీ ఆజ్ఞ శిరసా వహించడానికి సిద్ధంగా ఉన్నాను. నువ్వు వచ్చిన పని ఏదైనా ఎంత గొప్పదైనా సంకోచించకు. నేనేం చేయాలో చెప్పు, నేను తప్పక చేస్తాను. నువ్వు నాకు దైవానివి. నీ కోరిక తీర్చడానికి వచ్చిన అవకాశం నాకు ఒక మహాభాగ్యం. పూర్వం నువ్వు రాజర్షివి, నేడు బ్రహ్మర్షి. అప్పుడు ఇప్పుడు నాకు ఒకే విధంగా పూజ్యుడు. నీ రాక వల్ల నేను పవిత్రుడయ్యాను. నా రాజప్రసాదం పుణ్యక్షేత్రం అయింది. అద్యమే సఫలం జన్మ జీవితం చ సుజీవితం. ఈనాడు నా జన్మ సఫలమైంది, నా జీవితం ధన్యం. ఇలా వినయంగా భక్తితో దశరథుని మాట్లాడిన మాటలకు విశ్వామిత్రుడు వీణులు విందుగా ఉన్నాయి. ఆ బ్రహ్మర్షి హృదయం పులికించింది, శరీరం గగ్గరు పొడిచింది. ఆయన ప్రసన్నుడై దశరథుడితో తాను వచ్చిన పని చెప్పాడు. దశరథ మహారాజా, ఇక్ష్వాకు వంశీకులైన నువ్వు మాట్లాడవలసినట్టు మాట్లాడావు. వశిష్ఠ మహర్షిని గురువుగా పొందినవాడు మాట్లాడవలసినట్టు మాట్లాడు. ఇంకొక లాగా మాట్లాడటం నీకు సాధ్యం కాదు. సరే, నేను వచ్చిన పని చెప్తాను, విని నా కోరిక తీర్చు. రాజా, నేను ఒక సిద్ధి కోసం యజ్ఞం చేయాలని సంకల్పించాను. కామరూపులైన ఇద్దరు రాక్షసులు ఆ యజ్ఞాన్ని విఘ్నం కలిగిస్తున్నారు. యజ్ఞం పూర్తయ్యే దశలో ఉండగా ఆ రాక్షసులు ఆకాశ మార్గంలో వచ్చి యజ్ఞవేదిక మీద రక్తమాంసాలు వర్షించి అపవిత్రం చేస్తున్నారు. అలా యజ్ఞాన విఘ్నం వచ్చింది. నేను పడిన శ్రమ వృధా అయిపోయింది. ఉత్సాహం కుంటుపడుతుంది. ఆ యజ్ఞదీక్షలో ఉండగా కోపం తెచ్చుకోకూడదు. అందుచేత నేను వాళ్ళని శపించలేకపోతే దాన్ని అలుసుగా తీసుకుని వాళ్ళు మరీ రెచ్చిపోతున్నారు. ఆ యజ్ఞాన్ని రక్షించడం నీ జ్యేష్ఠపుత్రుడు రాముడికి ఒక్కడే సాధ్యం. సపుత్రం రాజశార్దూల రామం సత్యపరాక్రమం కాకపక్షధరం సురుం జ్యేష్ఠం మే దాతుమర్హసి. జునపాల జుట్టుతో ఇంకా కౌమార వయసులో ఉన్న నా జ్యేష్ఠ కుమారు రాజశ్రేష్ఠుడు, సూర్యుడు, సత్యపరాక్రముడు. నా యజ్ఞ సంరక్షణ కోసం అతన్ని నాతో పంపించు. రాముడు బాలుడని సంకోచించకు. అతడి బాలుడైన మహావీరుడు. అతడి సహజమైన దివ్య తేజస్సు. ఆ పైన అతడికి నా రక్షణ ఉంటుంది. ఆ రాక్షసులు రాముడు ఎదురుగా నిలవలేరు. వాళ్ళు రాముడే సంహరించాలి. ఆ శక్తి అతనికి తప్ప ఏరొకరు. రాముడు బాలుడు కదా, రాక్షస సంహార సమర్థుడని అనిపించవచ్చు. అహం వేద్మి మహాత్మానాం రామం సత్య పరాక్రమం వశిష్ఠోపి మహాతేజ ఏ చేమే తపసస్థితాః. రాముడు ఎంతటి వాడో నాకు తెలుసు. నీ కులగురువు పూర్వం వశిష్ఠుడికి తెలుసు. నీ సభలో ఉన్న ఋషులకి తెలుసు. ఇటువంటి పనికి కుమారుని పంపమంటే పుత్రవాత్సల్యం ఎవరికైనా వెనక్కి లాగుతుంది. రాముణ్ణి రాక్షస వధ కోసం పంపడం అని నువ్వు సంకోచించకు. నేను ప్రతిజ్ఞ చేసి చెప్తున్నా, రాముడు వాళ్ళని సంహరిస్తాడు, ముల్లోకాలకు సాటిలేని కీర్తి సంపాదిస్తాడు. నీ కుమారుడు శ్రేయస్సును గురించి కూడా నువ్వు సందేహించు. రామునికి శ్రేయస్సు నా బాధ్యత. రాముడిది నీ నాతో 10 రోజులు పంపు. యది అనజ్ఞం మాం కాకోసదదతి తమ మంత్రిణః వశిష్ఠ ప్రముఖాః సర్వే తతో రామం విసర్జ్య. నేను బలవంతం చేస్తున్నాను భావించు. నేను చెప్పిన ప్రతి మాట వశిష్ఠుల వారు విన్నారు, ఇతర ఋషులు విన్నారు, నీ మంత్రులంతా విన్నారు. వారు కూడా అనుగ్రహిస్తేనే రాముణ్ణి నాతో పంపించు. స్వస్తి. జై శ్రీ మంగళాశాసన ప్రయముదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్య సకృపాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధే చక్రవర్తనూజాయ సార్వభౌమాయ మంగళం. స్వస్తి. జై శ్రీరామ్.